నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 8వ అధ్యాయం. బ్రహ్మ విష్ణువులకు భగవంతుడగు శివుని యొక్క శబ్దమయ శరీర దర్శన భాగ్యము కలుగుట. బ్రహ్మదేవుడు పలికెను: మునిశ్రేష్ఠుడు అయిన నారద, ఈ విధముగా మేమిరువురు దేవతలము గర్వరహితులమై నిరంతరము ప్రణామములు చేయుచుంటిమి. ఈ జ్యోతిర్లింగ రూపమున ప్రకటితుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షముగా దర్శనమునొసగవలెనని మా ఇరువురి మనసులలో ఒకే కోరిక ఉండెను. అప్పుడు దీనులను పాలించువాడు, అహంకారుల గర్వమణుచువాడు, అవినాశియగు శంకర భగవానుడు మా ఇరువురి మీద దయగలిగిన వాడయ్యను. ఆ సమయమున ఆ దేవదేవుని నుండి ఓం ఓం అను నిట్టి శబ్దరూప నాదము ప్రకటితమయ్యను. అది స్పష్టముగా వినవచ్చుచుండెను. ఆ నాదము ప్లుత అనగా 3 మాత్రల కాలము గల స్వరము. ఆ స్వరములో అభివ్యక్తమయ్యను. గట్టిగా ప్రకటితమైన ఆ శబ్దమును గూర్చి ఇది ఏమిటి అని ఆలోచించుచు సకల దేవతారాధ్యుడగు విష్ణు భగవానుడు సంతుష్ట చిత్తముతో నా చెంత నిలబడి ఉండెను. ఆయనకు వైరభావం అన్నదేదియూ లేదు. ఆయన లింగమునకు దక్షిణ భాగమునందు సనాతనమైన ఆదివర్ణమగు అకారమును దర్శించెను. ఉత్తర భాగమునందు ఉకారమును, మధ్య భాగమునందు మకారమును దర్శించెను. చివరకు ఓం అను నాదము సాక్షాత్తుగా దర్శించి అనుభవించెను. దక్షిణ భాగమున ప్రకటమైన ఆదివర్ణమగు అకారమును సూర్యమండలముతో సమానమైన తేజస్సుతో వెలుగొందు దానిని చూచెను. ఉత్తర భాగమునందు దృష్టి సారించగా అక్కడ ఉకార వర్ణము అగ్నితో సమానముగా వెలుగుచుండుటను గాంచెను. ఇట్లే అతడు మధ్య భాగమునందు మకారమును చంద్రమండల సమానముగా ఉజ్వలకాంతితో ప్రకాశించుటను దర్శించెను. తదనంతరము దానివైపు దృష్టి సారించెను. శుద్ధ స్ఫటికమణివలె కాంతివంతమైనది, తుర్యాతీతమైనది, అమలము, నిష్కలము, నిరుపద్రవము, నిర్ద్వంద్వము, అద్వితీయము, శూన్యము, బాహ్యాభ్యంతర భేదరహితము, బాహ్యాంతర భేదముక్తము, జగత్తునకు లోపల బయట స్వయంగా స్థితమైనది, ఆది మధ్యాంతరహితము, ఆనందమునకు ఆది కారణము, సమస్తమునకు పరమాశ్రయము అయినది, సత్యము, ఆనందము, అమృత స్వరూపమైన పరబ్రహ్మమును సాక్షాత్కరింప చేసుకొనెను.
ఈ అగ్నిస్తంభము ఇచటకు ఎక్కడి నుంచి ప్రకటమైనది? మనమిద్దరము దీనిని పరీక్షించవలసి ఉన్నది. నేను ఈ అనుపమ అనల స్తంభము క్రింది వైపునకు వెళ్ళెదను. ఇట్లు ఆలోచించుచు శ్రీహరి వేదమును శబ్దమును రెండింటి ఆవేశముతో కూడిన విశ్వాత్మ అయిన శివుని గూర్చి చింతించెను. అప్పుడు అచట ఒక ఋషి ప్రకటమయ్యెను. ఆయన ఋషి సముదాయమునకు అగ్రేసరునిగా అంగీకరింపబడెను. ఈ శబ్దమయ శరీరము గల పరమలింగ రూపమున సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడగు మహాదేవుడే ఇచట ప్రకటితుడయ్యనని ఆ ఋషీంద్రుని వలన విష్ణు భగవానుడు తెలుసుకొనెను. ఆయనయే మనస్సుతో కూడిన వాక్కు ఎక్కడి వరకు వెళ్ళి అతనిని పొందకుండా తిరిగి వచ్చునో అట్టి పరబ్రహ్మ పరమాత్మయగు శివుని వాచకమే ఏకాక్షరమనబడు ప్రణవము. ఇట్టి ప్రణవమునకు వాచ్యార్థ రూపమే పరమాత్ముడగు శివుడు అని తెలియవలెను. ఆయన పరమకారణము, ఋతము, సత్యము, ఆనందము, అమృత స్వరూపము, పరాత్పర పరబ్రహ్మము, ఏకాక్షర వాచ్యము. ప్రణవము యొక్క ఏకాక్షరమగు అకారము చేత జగత్తునకు బీజభూతమగు అండజన్ముడు బ్రహ్మదేవుడును అను బోధ కలుగును. అండజన్ముడు బ్రహ్మదేవుడు అను బోధ కలుగును. దాని రెండవ అక్షరమగు ఉకారము చేత పరమకారణ రూపుడగు శ్రీహరి అని తెలియనగును. మూడవ అక్షరమగు మకారము చేత భగవంతుడగు నీలలోహితుడగు శివుడని అవగతమగును. అకారము సృష్టికర్త, ఉకారము మోహకర్త, మకారము నిత్య అనుగ్రహకర్త. మకారము చేత బోధ్యుడగు తెలియబడు శివుడు బీజకము అనగా బీజమునకు స్వామియగును. అకార సంజ్ఞ కలిగిన నేను అగు బ్రహ్మను అగు నన్ను బీజమందురు. ఉకారనామమును ధరించు శ్రీహరి యోనియగును.
ప్రధానమునకు పురుషునకు కూడా ఈశ్వరుడే మహేశ్వరుడు. బీజకము, బీజము, యోనియును కూడా ఆయనయే నాదమని చెప్పబడెను. అతనిలో సమస్తము చేరును. బీజకము తన ఇచ్ఛతోనే ఈ బీజమును అనేక రూపములలో విభజించి నిలుచును. ఈ బీజకమగు మహేశ్వరుని లింగము నుండి అకార రూప బీజము ప్రకటమయ్యను. అది ఉకార రూపమగు యోని అందు స్థాపితమై అన్ని వైపులా వ్యాపించసాగెను. అది సువర్ణమయ అండరూపమున తెలుపుటకు యోగ్యముగా నుండెను. ఇంకే విశేష లక్షణము కూడా అందు కనిపించుటలేదు. ఆ దివ్యమైన అండము అనేక సంవత్సరముల వరకు జలమునందే ఉండెను. పిదప 1000 సంవత్సరముల తరువాత ఆ అండము రెండు ముక్కలయ్యెను. జలమునందున్న ఆ అండము జన్మలేని బ్రహ్మ ఉత్పత్తికి స్థానమయ్యెను. సాక్షాత్తు మహేశ్వరుని ఆఘాతము చేత అది పగిలి రెండు భాగములుగా విభజింపబడెను. ఆ స్థితిలో దాని పైభాగముననున్న సువర్ణమయ కపాలము గొప్పగా శోభింపసాగెను. అది ఏ ద్యులోక రూపమున ప్రకటితమయ్యెను. దానికి క్రింది భాగముగానున్న కపాలము పంచలక్షణములతో కూడిన పృథివిగా మారెను. ఆ అండము నుండి చతుర్ముఖ బ్రహ్మ ఉత్పన్నుడయ్యెను. ఆయన క అను సంజ్ఞ కలిగినవాడు. ఆయన సమస్త లోకములకు స్రష్ట. ఈ విధముగా భగవంతుడగు మహేశ్వరుడు ఆ ఉ ం అను ఈ త్రివిధ రూపములలో వర్ణింపబడెను. ఈ అభిప్రాయముతో జ్యోతిర్లింగ స్వరూపుడగు ఆ పరమశివుడు ఓం ఓం అని చెప్పెను అను మాటను యజుర్వేదము యొక్క శ్రేష్టమైన మంత్రములు పేర్కొనుచున్నవి. యజుర్వేదమునందలి శ్రేష్ఠ మంత్రముల కథనమును విని రుచలు సామ మంత్రములు కూడా మాతో సాదరముగా ఓ హరి, ఓ బ్రహ్మదేవ, ఇది సరి అయినదే అని చెప్పినవి. ఇట్లు దేవేశ్వరుడగు శివుని తెలుసుకొని శ్రీహరి శక్తి సంభూతమగు మంత్రముల ద్వారా ఉత్తమము మహత్తరమైన అభ్యుదయముతో సుశోభితుడై ఆ మహేశ్వరదేవుని సంస్తుతించెను. ఈ మధ్యలోనే నా వెంటనున్న కుడగు విష్ణు భగవానుడు ఇంకొక ఆశ్చర్యకరమైన సుందర రూపమును చూచెను. ఆ రూపము 5 ముఖములతో 10 భుజములతో విలసిల్లుచుండెను. దాని కాంతి కర్పూరము వలె గౌరవర్ణమును కలిగి ఉండెను. అది నానా విధములగు శోభలతో దేదీప్యమానముగా రకరకములగు ఆభూషణముల చేత విభూషితమై ఉండెను. అట్టి పరమ ఉదారము, గొప్ప పరాక్రమము, మహాపురుష లక్షణ సంపన్నమైన అత్యంత ఉత్కృష్ట రూపమును దర్శించిన నేనును శ్రీహరియును మిగుల కృతార్థులమైతిమి. తదుపరి పరమేశ్వరుడు భగవానుడగు మహేశుడు ప్రసన్నుడై తన దివ్య శబ్దమయ రూపమును ప్రకటించి నవ్వుచూ నిలుచుండెను. అకారము ఆ స్వామి మస్తకము, అకారము లలాటము, ఇకారము దక్షిణ నేత్రము, ఈకారము ఎడమ నేత్రము, ఉకారము ఆయన దక్షిణ కర్ణము, ఊకారము వామకర్ణముగా చెప్పబడెను. రుకారము ఆ పరమేశ్వరుని దక్షిణ కపోలముగా, రూకారము ఎడమ కపోలము, ఐ ఐలు స్వామి రెండు నాసిక ఛిద్రములుగా నుండెను. ఏకారము సర్వవ్యాపి అయిన ఆ ప్రభువు యొక్క పై ఓష్ఠము, ఐకారము అధరము అనియు, ఓకారము ఔకారములు క్రమముగా పైన క్రిందనున్న రెండు దంత పంక్తులుగా, అం అహాలు ఆ దేవాధిదేవుడు శూలధారియగు శివుని రెండు తాలువులుగా వర్ణింపబడినవి. కా మొదలుగా గల 5 అక్షరములు ఆయన దక్షిణ భాగమునందలి 5 చేతులుగాను, చ మొదలుగా గల 5 అక్షరములు ఎడమ భాగమునందలి 5 హస్తములుగాను, ట మరియు త మొదలుగా గల 5 అక్షరములు వారి పాదములుగాను, పకారము కడుపు భాగముగాను, ఫకారము ఆయన దక్షిణ పార్శ్వము అనియు, బకారము ఎడమ పార్శ్వముగాను పేర్కొనబడును. భకారము భుజము అని, మకారము యోగియగు మహాదేవుని హృదయము అని చెప్పెదరు. యా నుండి స వరకు 7 అక్షరములు సర్వవ్యాపియగు శివుని యొక్క శబ్దమయ శరీరమునందలి 7 ధాతువులుగను, హకారము ఆయన నాభి అని, క్షకారము మేఢ్రము అనగా మూత్రేంద్రియము గాను చెప్పబడినది. ఈ విధముగా నిర్గుణ మరియు గుణస్వరూప పరమాత్మ యొక్క శబ్దమయ రూపమును భగవతి ఉమాసహితముగా దర్శించిన మేము శ్రీహరి ఇరువురము కృతార్థులమైతిమి. ఇట్లు శబ్ద బ్రహ్మమయ శరీరధారియగు మహేశ్వరుని శివుని దర్శనమును పొంది నేనును శ్రీహరియును ఆయనకు నమస్కరించితిమి. తిరిగి పైకి చూచితిమి. ఆ సమయమున ఆయన 5 కళలతో కూడి ఓంకార జనితమగు మంత్రము మాకు సాక్షాత్కరించెను. ఆ తరువాత మహాదేవుని ఓం తత్వమసి యను మహావాక్యము దృష్టిగోచరమయ్యను. అది ఉత్తమోత్తమమైన మంత్రరూపము, శుద్ధ స్ఫటికము వలె నిర్మలమైనది. పిమ్మట సకల ధర్మములను సర్వ అర్థములను సాధించునది. బుద్ధిస్వరూపమగు గాయత్రి అను పేరుగల రెండవ మహామంత్రము కనిపించెను. అందు 24 అక్షరములు గలవు. అది చతుర్విధ పురుషార్థ ఫలములనసుగునది. పిదప మృత్యుంజయ మంత్రము, పంచాక్షర మంత్రము, దక్షిణామూర్తి అను పేరుగల చింతామణి మంత్రము క్రమముగా సాక్షాత్కరించెను. ఇట్లు 5 మంత్రములను పొంది భగవంతుడగు శ్రీహరి వాటిని జపింపసాగెను. రుక్ యజుస్సామములు ఆ ప్రభువు రూపములు. అతడు ఈసులకు మకుటమణియగు ఈశానుడు, పురాతన పురుషుడు. ఆయన హృదయము అఘోరము అనగా సౌమ్యము. హృదయమునకు ప్రియమైన మిగుల గోప్యమగు సదాశివుడు. వారి చరణములు మిగుల మనోహరములు. ఆయన సర్వోత్కృష్టుడగు దైవము. గొప్ప సర్పరాజును ఆభరణముగా ధరించినవాడు. ఆయన అన్ని వైపులా పాదములు నేత్రములు కలవాడు. బ్రహ్మనైన నాకు అధిపతి అయినవాడు, కళ్యాణప్రదుడు, సృష్టి స్థితి సంహారములను చేయువాడు, వరదాయకుడగు సాంబశివుని నేనును విష్ణుదేవుడును ప్రియవచనములతో సంతుష్టాంతరాంగులమై స్తుతించితిమి. 8వ అధ్యాయం సమాప్తం.